హాయ్ అండి, నమస్తే. మీ కమల్ని. ఈరోజు తారీఖు వచ్చేసరికి సెప్టెంబర్ పదిహేను రెండు వేల ఇరవై ఐదు. చాలా మంది రాయలసీమ ఏరియాలో అధికమైన వర్షాలు ఉండడం వల్ల మొక్క మొత్తం కూడా కొన్ని మొక్కలేమో మొత్తం డేలా పడిపోయి చనిపోయే విధంగా కొన్ని ఉన్నాయి. కొన్ని మొక్కలేమో బిక్కు బిక్కుమంటున్నాయి కొంత. సో ఏ రకంగా మనం ట్రీట్మెంట్ చేయాలని చెప్పి చాలా మంది ఫోన్ చేయడం జరుగుతుంది. మనం వీటిని రెండు రకాలుగా గమనించుకొని దానికి తగ్గట్టు మనం ట్రీట్మెంట్ చేయాలి. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ అసలు ఎవ్వరు చెప్పరు కాబట్టి దయచేసి ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. సో అసలు ఏంటి ట్రీట్మెంట్, ఏం చేయాలి అంటే, మొక్క అనేది లైట్గా ఆకులు కొంచెం కిందకి ఏలాడపడేసిందంటే మొక్క అనేది అంత ఈజీగా చనిపోయే అవకాశం ఉండదు. కానీ మొత్తం పైనుంచి కింద వరకు కూడా నీరసించిపోయి డల్ అయిపోయింది అంటే కోడిపెట్ట ఆకారం దాటిన తర్వాత ఈ సమస్య ప్రతి మిరప మొక్కకి ఎక్కువగా వర్షం నమోదైనప్పుడు ఈ సమస్య రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు దీన్ని రెండు రకాలుగా ట్రీట్ చేయాలి. ఒకటి వచ్చేసి భూమి నుంచి వేడినివ్వడం. వేడినివ్వాలి అంటే యూరియాలో ఎకరానికి ఏడు వందల యాభై గ్రాముల చొప్పున కాపర్ కలిపి ఆ మొక్కల మట్టి చల్లించడం, లేదంటే అమోనియా సల్ఫేట్ అనేది మార్కెట్లో యాభై కేజీలు పదకొండు వందల రూపాయల వరకు ఉంటుంది. దీనివల్ల వేరు వ్యవస్థ చాలా బాగా పెరిగిద్ది, వేడి కూడా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి యూరియా కాకపోతే ఇక్కడ అమోనియా సల్ఫేట్లో ఎకరానికి ఏడు వందల యాభై గ్రాములు అమోనియాలో కలుపుకొని ఇంత రెండు స్పూన్ల మందం మొక్కలమ్మటి కనుక వేపించినట్లయితే త్వరగా మొక్క అనేది వేడి తీసుకొని త్వరగా బతికే అవకాశం ఉంటుంది. ఇంకొకటి ఏంటి అంటే మొత్తం ఆకులు మొత్తం కూడా కిందకి ఏలాడేసింది, అసలు బతికే పరిస్థితి లేదు అనుకున్నారంటే ఒక లీటర్ నీటికి పది నుంచి పదిహేను ఎంఎల్ వరకు కూడా హైడ్రోజన్ పెరాక్సైడ్ తీసుకొని తైవాన్ పంపుతో ఉట్టింజన్ మీద కొంచెం స్పీడ్ ఆడేటప్పుడు ఒక దారలాగా వస్తుంది. ఆ దారని మొక్క వేర్లు వెంబడి పోయే విధంగా ప్రతి చాలు చుట్టూ కనుక మీరు స్ప్రేయింగ్ ద్వారా వేరు వ్యవస్థకు అందించినట్టయితే మొక్క అనేది ఆక్సిజన్ తీసుకొని మొక్క అనేది బతికే అవకాశం ఉంటుంది. అంత డేలా పడిపోయిందంటే పింద కాపు మీద ఉండి మొక్క ఒక బుట్టాకారం దాటిన తర్వాత ఈ సమస్య ఏర్ప ఎక్కువగా ఏర్పడి అలా కూడా చనిపోతా ఉంటాయి. సో ఎర్రబడి చచ్చిపోతాయి ఖచ్చితంగా. సో అంత దారుణమైన పరిస్థితి ఉందంటే ఖచ్చితంగా హైడ్రోజన్ పెరాక్సైడ్ లీటర్ నీటికి పది నుంచి పదిహేను ఎంఎల్, సిక్స్ పర్సెంట్ కానీ సెవెన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ కానీ ఏది అందుబాటులో ఉన్నా తీసుకొని మొక్కలమ్మటి పోపించినట్లయితే ఇమ్మీడియట్గా మొక్క బతికే అవకాశం ఉంటుంది. ఇంకో ఒక మాదిరిగా నీరసంగా ఉంది అంటే గ్లూకోండి తెల్లది వైట్ కలర్ది, అంటే అంత డేలా పడలేదు, ఒక మాదిరిగా మనకి నీరసంగా ఉంది మొక్క, రిస్క్ ఎందుకు మనం స్ప్రేయింగ్ ద్వారా మొక్కని బతికించాలి అనుకుంటే గ్లూకోండి మనకి మనం తాగుతాం కదా వైట్ కలర్ గ్లూకోజ్ డి అనేది ఒక లీటర్ నీటికి ఐదు గ్రాముల చొప్పున గనక వేసుకొని మనం స్ప్రే చేసుకున్నట్టయితే మొక్క అనేది ఆ నీరసం నుంచి కోలుకొని త్వరగా రికవరీ అవకాశం ఉంటుంది. దాని తర్వాత మళ్ళీ నెక్స్ట్ స్ప్రేలో ఏదైనా తెగులు మందులో అర్జున త్రిబుల్ నైన్ కనుక కలిపి కొడితే కనుక ఇంకా త్వరగా రికవరీ అయ్యే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ఇలాంటి మంచి ఇన్ఫర్మేషన్ కోసం ప్రతి ఒక్కరు ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. జై జవాన్, జై కిసాన్.